నాయకుడు సుర్ణ సోమయ్య గారు సుత్తకోడల నక్షత్రం అతి మెజారిటీతో గెలిపించాలని మేము ఇంటింటికి, వాడవాడకు, గల్లి గల్లికి దర్వాజ తట్టి మరీ చెప్పి వెళ్తున్నాం. మా నాయకుడు డబ్బు మనిషి కాదు, ప్రజల మనిషి. ప్రజల కోసం పోరాడుతాండు. మేము కూడా మా నాయకుని కోసం మేము ఈ 5-6 రోజుల కాంచి భారీగా గెలిపించాలని మేము కూడా పోరాటం చేసి తిరుగుతున్నాం. ఇందాక స్టేజ్ మీద అన్నట్టు దుఃఖంలో ఉన్నాడు మా నాయకుడు. అయినా కానీ అంత దుఃఖంలో ఉన్నా కానీ మా కోసం, మా పిల్లల కోసం, ప్రజల కోసం, నా వాళ్ళు అనుకుంటూ కూడా ఆ ఇంటి ఇల్లాలు మొత్తం దుఃఖంతో నుండి కూడా గెలిపించాలి, నా ప్రజల కోసం నేను చేయాలి, నేను పోరాడాలి అని కూడా తిరుగుతాడు. మా కోసం బాగా బాధపడుతుండు సోమయ్య గారు. సోమయ్య గారిని గెలిపించాలని మేము బాగా కోరుకుంటున్నాం. అతి మెజారిటీతో రావాలని మేమందరం తిరుగుతున్నాం. మా గారే నాయకుడు, ఎప్పటికైనా ఆయనే మాకు చేసేది. ఆపతి సంపదన్న ఆదుకుంటాడు. దర్వాజ తడితే చాలు మా వాళ్ళు వచ్చిరంటూ తీసుకెళ్ళి ఏ బాధలున్నా ఏదున్నా తీస్తాడు. ఆపతి సంపదలైన అందరిని చూస్తాడు. నా వాళ్ళే కదా, నేను ఈ స్థాయిలు ఉన్నా కదా అని మమ్మల్ని చిన్న చూపు చూడడు నాయకుడు. మంచోడు, బాగా చూస్తాడు మమ్మల్ని. అందుకే మేము అతి మెజారిటీతో గెలిపియాలని మేము కోరుకుంటున్నాం. సిపిఎం.